Hi friends, this is crazy honey channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇంట్లోనే ఈరోజైతే నేను ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసాము. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, చాలా వేడిగా ఉంది. కూల్ కూల్గా ఏదైనా తినాలి అన్నారు పిల్లలు. అందుకోసమే మేము ఇంట్లోనే ఐస్ క్రీమ్ రెడీ చేసాము. బయటకు వెళ్తే మాత్రం ఐస్ క్రీమ్స్ బండీలు, వెహికల్స్ అయితే అలా వెళ్తున్నాయి. అలా చూసి మా పిల్లలైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నారు. బయట ఫుడ్ ఎందుకు అని చెప్పేసి మేమే ఇంట్లో రెడీ చేస్తున్నాము. ఈరోజు అయితే కుల్ఫీ రెడీ చేసాము.
కుల్ఫీ ఎలా రెడీ చేయాలో చూసేద్దాము. దానికోసం అయితే మేము ముందుగా హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాము, ప్యూర్ మిల్క్. అందులో వాటర్ కలపకుండా మనం స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇవైతే పాలు అడగంటకుండా మనం సిమ్లో పెట్టుకోవాలి. పాలు మరుగుతున్న టైంకి మనమైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే నేనైతే 7 అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. మీరు కూడా అలా చేయండి. ఈ పాలు మరుగుతున్న టైంకి మనమైతే ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మిక్సీ పట్టుకుందాము. ఈ కుల్ఫీ ఫ్లేవర్ కోసం మనమైతే కస్టర్డ్ పౌడర్ తీసుకుందాము. నేనైతే హాఫ్ లీటర్కి 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీరైతే పాలు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే సేమ్ ఇలానే చేయండి. దాన్ని అయితే ఉండలు లేకుండా పాలతో మాత్రం కలిపి పక్కన పెట్టుకోండి. మా స్వీట్నెస్కి తగ్గట్టు మేమైతే 5-6 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నాము. మీరు ఎక్కువ స్వీట్ తినాలనిపిస్తే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే షుగర్ని యాడ్ చేసుకోండి. పాలైతే కోసేపు మనమైతే మరగనిద్దాము. ఇవైతే కొంచెం చిక్కబడేలా చూద్దాము. కొంచెం చిక్కగా అయ్యగానే మనం డ్రై ఫ్రూట్స్ అనేది మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే అందులో కలుపుకుందాము. ప్లస్ కస్టర్డ్ పౌడర్ను కూడా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకుందాము. ఇంకా 5 మినిట్స్ చూద్దాము. పాలైతే చిక్కబడతాయి. ఆ చిక్కబడ్డ టైంకి ఫ్లేవర్ అనేది యాడ్ చేసుకోండి. మేమైతే ఆల్మండ్ ఫ్లేవర్ తీసుకున్నాము. మీకైతే ఏ ఫ్లేవర్ నచ్చితే మీరైతే ఆ ఫ్లేవర్ని అయితే యాడ్ చేసుకోండి. మేమైతే ఈ ఫ్లేవర్ యాడ్ చేసినాక ఒక 5 మినిట్స్కి పాలైతే పూర్తిగా చిక్కబడిపోతాయి. ఐస్ క్రీమ్ తింటూ ఉంటే మధ్య మధ్యలో కాస్త డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే టేస్ట్ వేరేలా ఉంటుంది కదా, అందుకోసం అయితే మేమైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నాము. మీకు అలానే కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. మేమైతే లాస్ట్లో అయితే ఇవి డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసాము. పాలైతే చిక్కబడ్డాయి. ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇది చల్లారాక ఐస్ క్రీమ్ బాక్సెస్ తీసుకొని అందులో ఫిల్ చేసుకోవాలి. ఒక 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. 4 అవర్స్ అయిపోయింది. కుల్ఫీ రెడీ.